మహారాజు బిడ్డలే రాజా గోవిందరెడ్డి మహారాజు రాజు రాజే రాజు బిడ్డలై రాజా గోవిందరెడ్డి మహారాజు బిడ్డలై. అటిక మల్లమయ్య అటిక మల్లమయ్య అటిక మల్లమయ్య కోటి రకాంతులు మెట్టి రట్టది రీటదారులై. ఓయమ్మా, ఓరి పోసుకోలే, ఓయమ్మా, ఓ. ఎవర్రా మా చేతులతో వచ్చి నన్ను కొట్టే మగోడు? మీ భూమిలో లాక్కోండి చెప్పండి రా.
యానా కొడుకురు వాడు కొట్టిండేది ఎవర్రా మీరు మగోడు ఎందుకు కొట్టాలరా?
రా
రాండ్రా, ఎవడో ఏటేతురు నేను లేనప్పుడు కొట్టినారా వాయిన్ను?
రాండ్రా, రాండి చూసుకుందామా.
రాండి. ఎవడో ఏంటి మగోడు ఎవడో ఏటేయండి అంత పుడింగిలా మీరు ఎందుకు? నువ్వు ఉండు చెప్తా. ఎవడో రాని నీ మీద ఏటేయినా నా చేతిలో చచ్చిపోకుంటూ వాడి పొద్దు.
వాళ్ళు ఎవరు వేయలేదురా, వాళ్ళు ఏందో ముసుగేసుకుని నాలుగు ఏట్లు కొట్టి దెంగుతుని కోబట్టు కాసి వస్తుంది.
నువ్వేళ గసపోస్తాండవా?
ఆ ప్రకారం కొడతా అంటే గసరాకి ఎంత వస్తుందిరా? ఎవరు నువ్వా?
రావులరెడ్డి కింద పనిచేసి తలారిని.
నేనెవరు అనుకున్నావు?
ఎవరు
ఆ రావుడు రెడ్డి కొడుకు పెద్ద గోవింద రెడ్డిరా.
అంత పూలు కాసినవే?
కానికి చెట్టు కింద పండుకుంటే పూలని రాళ్ళనే ఉతికితే గాని బాబివే.
సరే, చేతి సమాచారము
మా తండ్రికి ఏడు మంది కుమారులు జన్మించినావు కదా.
ఏమ్మే
ఏ లోపలి మాట్లాడు ఫోన్లో నరికేచ్చట్ల నేను.
వస్తాండు బా.
రెడ్డివాడి దగ్గర ఫోన్ మాట్లాడతావే. పెద్దవాడు పెద్దవాడు గాను, వారికన్నా చిన్నవాడు ఇంకో చిన్నోడు గాను, మళ్ళా వాళ్ళకన్నా చిన్నోడు మళ్ళా ఇంకో చిన్నోడుగా వచ్చి చిన్నోడు పెద్దోడు పెద్దోడు చిన్నోడుగా పోయి తమ్ముళ్ళు కూడా చేసి వాడి ఈ ప్రకారం గుర్తుతాడు. మళ్ళా నొప్పులంటే దేవుడు పాయం పెట్టి నలగ నలగ ముట్టించినామంటారా?
హలో బా, కొత్తిమీర అల్లం తీసుకున్నా.
నన్ను కోసేసి కూర చేసి కుక్కలకి వేసేయండి.
ఉండు, సంతలో బ్యాగ్ తీసుకో, మళ్ళీ ఫోన్ చేస్తా.
బ్యాగ్ పెట్టర ఫోను.
చెప్పు చేతి సమాచారం.
పెద్దవాడు పెద్దవాడు గాను వాళ్ళకన్నా చిన్నోడు.
పాపం ఉల్కుస్ బట్టలు వేయించుకోవాలా నువ్వు?
బుల్లుకోసి కాదురా, ట్యాంకర్లు పెట్టా ఈ ఓసారి రాదు. ఇంకా
ఏమ్మే నువ్వు చేతికి మాటికి చేయొద్దు, నువ్వు పోను చెట్లు కాటికి నువ్వు పదా వస్తా.
డాడీ చెట్లు అంటున్నా డాడీ.
అందరితో సమానము.
ఎద్దులు తెచ్చిచ్చేసి ఎద్దాలరా.
యాలబ్బా నువ్వు స్విచ్ ఆఫ్ చేయి, ఆయన భయపడుతున్నాడు.
స్విచ్ ఆఫ్ చేయమ్మా, నాకు చేస్తాడు స్విచ్ ఆఫ్. స్విచ్ ఆఫ్ అయిపోయింది ఇప్పటికే నాకు.
చెప్పా
ఎద్దులు తెచ్చిచ్చేసేద్దాలు కొమ్మకేడు వాకిళ్ళు.
లేకుంటే ఇటు మాటలు సరే చెప్తాలే.
మా తండ్రి గారితో తెలుపమురా. ఏం చెప్తావు?
అందరితో సమానం ఎద్దులు కావాలంట చెప్పినాడు ఆయన, చెప్తాలే. కాదు ఒక మాట,
అడుగురా.
ఆ చైన్ ఉంగరం మేల కుదవబెట్టింది.
ఏలంటే తీసుకుంటారు లేదని పెడితే వాళ్ళు తీసుకున్నారా?
ఏముండాయిరా పాదాలు, నీ పాదం
ఇంకేమే నల్ల పాదం
నీ ముక్కులు
పంది ముక్కులు పోరా. నా కొత్త నల్ల కొత్త
అన్నమయ్య పాట కదా మరి. రెడీ
తలారి ఏమరా అడిగి విచారించినావా?
అడిగినానంట, అడిగినా
అడిగినావా? ఏం చెప్పారు?
టన్ను ఎనిమిది వేలు పోతుందంట కాయలు కొత్త.
ఏందా
ఏంది నువ్వు అడిగింది?
సేద్య సమాచారాలు చెప్పు.
అడిగినా అడిగినా ఆరు మంది నీ కొడుకులు గిన్నాలం ప్రతిరుతుంటే నీ పెద్ద కొడుకు ఒక్కడు చేసిన చేతమంటే అది కాక అందరు కాడి చిన్నవాడిని చిన్న కుమారుడు ఎంగలేటు బొత్తిగా చెడిపోయినాడు.
ఏం చెప్పారు? చెడిపోయినాడా? ఎందుకని?
నిద్రలేసి వెళ్ళిపోతాడంట.
ఎక్కడికి?
గుడుంబ మందు బాబులం మేము, ముందు బాబులం, మందు తాగితే మేము మహారాజులం, సార తాగేసిందా వేసేసినాడంట.
అవునా అవునా?
వేసినాడు గమ్మున అనుకుంటే ఊర్లో పోయి మావులు పట్టుకొని బోర్ తాగి కసువు పోయిన పోతంటే అమ్మని చూసి అన్నంట. అమ్మని తిరుగు సూచనలకు పాట పడినాడు.
ఏమని?
పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్ల, నీ పైట కొంగు జారిందే చూడు పిల్ల, రే పచ్చగడ్డి అని పడినాడంట. అబ్బా అమ్మకు తిట్టింది నీ కొడుకును.
నా కొడుకు తిట్టిందా? ఏమని తిట్టిందిరా?
అయి నిన్ను పుట్టించినోడు ఎగిరిపడి సా
ఏయ్ మై మంగమాయ్ ఏయ్
ఏం బిలాల్ నగులు నగ్గుతారమ్మా, లేకుంటే ఆ పసిబిడ్డని అంతంత మాట్లాడుతున్నాడు కొడుతున్నాడే వానికి ఒకసారి మనం పదాము అడ్డము. చెప్పపా
ఏయ్ నా చిన్న కుమారు కుక్కనికి ఎద్దులు లేని కారణమున వంద ఎకరాల సేద్యమంతా కూడా బందిరి పెట్టారు కదరా.
మో మో
రాయ్, నా కుమారులు ఇలా చెడిపోకూడదు, నా సేద్యం అలా ఆగిపోకూడదురా.
కుర్రదు అయితే
ఇప్పుడే పరమట దేశం పాల్గొండ ఆపురి పెట్టినమన నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురువు ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళినా మనకు కావాల్సిన ఎద్దులు కొనిస్తాను.
వెళ్ళినా అంత దూరం పోతే ఎద్దులకు డబ్బులు ఎట్ల రెడ్డి?
అంతపురంలో ఉన్నది కదరా.
వారం సిటీలు ఐదు ఉన్నాయి కదరా. ఆడెవరో పిల్లలు జిల్లా కట్టి ఆడుకుంటున్నారు చూడు. కాళ్ళ రెండు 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 మూల ముంజి నాలుగున్నర ఐదు బిస్కి ఆరంగర ఏటి కాలు ఎనిమిది సంఖ తొమ్మిది కన్నా ఐదు సీటీలు కట్టు.
ఐదు సీట్లు కట్టు కాదు బాయ్, పదిన్నర కట్టుది. మేము కూడా ఆట్లాడినాం, మేము కూడా వయసు నుంచి వచ్చిన వాళ్ళమే. ఐదు సీట్లు కట్టు, ఐదు సీట్లు కట్టు, నువ్వు కట్టు.
నువ్వు కట్ట.
ఏ ముక్కులోడా, నువ్వు గమనుండు.
ఏయ్, అంతఃపురానికి వెళ్ళి నా భార్య దొరసానగర్ పిలిపించుకురా.
సరేలేప్ప,
పా.
నేను బాగా ఏమి తిట్టింది మన నన్ను.
ఊరికి తిట్టిందా?
ఊరికంటే నాదేమన్నా తప్పు ఉంటే ఈ పోలుమాని పైకి ఎక్కి నా నెత్తిన దుంకు, నేను సర్కారు తోపులో ఉంటా.
నువ్వు సర్కారు తోపులో ఉండవు, నీతో ఖాళీ రీసస్తా. ఓయ్.
మా దృశ్యాన్ని నాకు
అందమా మేరాగా విడలేనమ్మా దొరసాని నాకు, అందమా మేరాగా విడలేనమ్మా. బాబు
రేడు పట్టు చాయి మీద వాలింది మనసు దాని ముద్దులు ఏ ఆ కట్ట మీద పోయేదానా ఒలలనా కలవపు ఏ నీ కలువ పూల రోగ మీద వాలింది మనసు దాని ముద్దులు దారం పడిపోయేదాన. పడిపండి అమ్మా, కాలు చంపకూడదు ఇంటికల్లా.
బాబు
అమ్మా ఎవరమ్మా మీరు?
నా వృత్తాంతం తెలిపితే ఆలకించిన ఆయన ఓలుగుండ పరిపాలన చేసిన రాఘవరెడ్డి, రాఘవరెడ్డి భార్య దొరసాని నాకంటారు బాబు.
మరి సభారాష్ట్రంలోకి నీ ప్రాణనాథుడి పిల్లంపాడు కదమ్మా, అజారమనున్నాడు.
ఎక్కడ బాబు నా ప్రాణేశ్వరుడు? అతి వేగంగా వెళ్దాం నాయనా.
ఎలా అయినమ్మా?
సకల సకల సంతోషముతో బయలుదేరినాది బామాదర్శాని. ఆ తలారి వాణ్ణి వెంట తీసారా బామాదర్శాని పెదరెడ్డి సాని. బాబు ఎక్కడైనా ప్రాణేశ్వరుడు?
అదిగోనమ్మా,
అబ్బా ఎంత అందంగా ఎంత అందంగా ఉన్నాడు.
అవునమ్మా,
మా రెడ్డి వారి దండప్రాణాలు చేద్దాం నాయనా.
అలానమ్మా.
నా.